హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనము రీడింగ్ చూద్దాము. ఏం రీడింగు అనేది ఏమంటే, మామూలుగా మీకు యూని యూనివర్స్ నుంచి, మన విశ్వం నుంచి ఏం మెసేజ్ వచ్చింది. అందరికీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి సమస్యలు. సో ఆ సమస్యల్లో ఎవరిది ఎక్కువ సమస్యలతో ఎక్కువ బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకి సమస్యకి పరిష్కారం ఏమి ఇస్తుంది యూనివర్స్ అనేది చూద్దామండి. అంటే వాళ్ళకి రిలేషన్షిప్లో కావచ్చు, లేదంటే మ్యారేజ్ రిలే రిలేషన్షిప్, లేదంటే ఇంకా ఏదైనా భార్యాభర్తల మధ్య బా కొట్లాటలు కానీ, లేదు అంటే ఇంట్లో అత్తవారింట్లో అత్తమామల మధ్య, అత్త అత్త కోడళ్ళ మధ్య, ఇలా ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, లేదంటే ఇంకా వేరే ఏదైనా సమస్యలకి ఏం పరిష్కారం ఇస్తుంది, జాబ్ విషయంలో కానీ, కెరియర్ విషయంలో కానీ, ఇంకా ఏమి పరిష్కారం మన విశ్వం, మన యూనివర్స్ ఇస్తుంది అనేది చూద్దామండి. ఓకేనా? ఓకే, త్రీ కార్డ్ తీస్తాను. పాస్ట్ ఎట్లా ఉంది వీళ్ళ లైఫ్, ప్రెసెంట్ ఎలా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది. ఓకే, త్రీ, ఇక్కడ ఒక త్రీ కార్డ్ తీస్తాను. ప్రెసెంట్, పాస్ట్, ఫ్యూచర్. ఓకే, ఏ మెసేజ్ ఇచ్చింది అనేది చూద్దాం. So number one, number two. ఓకేనా? నెంబర్ వన్, నెంబర్ టూ చూద్దాము. నెంబర్ వన్ చూద్దామండి, ఏం మెసేజ్ ఇచ్చింది యూనివర్స్ అనేది. ఓకే, నైన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. Nine of cups, hanged man, swords. Okay, so ఇది ఫ్యూచర్, ఇది ప్రెసెంట్, ఇది పాస్ట్. ఓకే, చూడండి ఇక్కడ కూడా nine nine twelve, nine nine వచ్చింది, ట్వెల్వ్ వచ్చింది. ఇది నైన్, ఇది ట్వెల్వ్, ఇది నైన్. సో మీకు ఏం చెప్తోందంటే పాస్ట్లో చాలా బాధలు ఉన్నాయండి. సో చాలా బాధలు ఉన్నాయి, ఈ నిద్ర లేని రాత్రులు కూడా గడిపినారు. సో కానీ మీకు మళ్ళీ తర్వాత మంచి రోజులు ఉన్నాయి అని తెలియచేసేటట్టు మీ లైఫ్ కొంచెం టర్నింగ్ కాబోతోంది అన్నట్టు ఉంది. కాకపోతే మీకు ఎప్పుడు బాధలు, నిద్ర సరిగా పెట్టక, సమస్యలతో, ఆలోచనలతో చాలా బాధపడుతూ ఉన్నారు. సో అది పాస్ట్ అయినా ఉండొచ్చు, లేదంటే ప్రెసెంట్ అయినా ఉండొచ్చు. సో చాలా అవస్థలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. సమస్యలకి పరిష్కారం దొరకబోతుంది. కాకపోతే కొంతకాలం వేచి చూడాల్సి వస్తుంది. ఒక తొమ్మిది నెలలు కానీ, తొమ్మిది వారాలు కానీ అట్లా అలా ఉంటుందండి. ఒకవేళ ప్రెసెంట్ అయితే అలా ఉంటుంది మీ సిచ్యుయేషను. సో చాలా సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటారు. ఆలోచన చేసే దానికి కూడా మీకు టైం ఉండదు. అంటే ఆలోచించే శక్తి కూడా లేకపోతుంది. మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. ఎలా సమస్యను పరిష్కరించాలో అర్థం కావడం లేదు. కానీ మీకు సొల్యూషను మంచిగానే రాబోతుంది. సో చాలా మంచి సొల్యూషన్ యూనివర్స్ ఇవ్వబోతోందండి. కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరం లేదు అని చెప్తోంది. ఇది ఇది ప్రజెంట్ అయితే అలా చెప్తుంది. సో ఇది పాస్ట్ అనుకుంటే చూడండి, పాస్ట్ ట్వెల్వ్ వచ్చింది. సో పాస్ట్లో మీరు ఎలా ఉండిందంటే మీ లైఫ్ చాలా ఒక విధంగా తిరగబడిన లైఫ్ లాగా ఉంది. అంటే ఎంత బాగా ఆలోచించినా, ఎంత బాగా పనులు చేసినా, ఎంత అన్నిట్లోనూ కలుపుకొని వెళ్తూ ఉన్నా కూడా మీ లైఫ్ తిరగబడినట్లు అయిపోతుంది. అయితే మీరు ఒక విధంగా నా నాలెడ్జ్ని గెయిన్ చేసుకున్నారు, నాలెడ్జ్ని గెయిన్ గెయిన్ చేసుకున్నారు. మీకు సరౌండింగ్ ఎలాంటి వారు ఉన్నారు అనేది తెలుసుకున్నారు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి అనుకున్నారు. ఎందుకంటే ఒకసారి ఒక ఒకసారి మీరు గుడ్డిగా నమ్మడం వలన మీ లైఫే తిరగబడిపోయింది. కాబట్టి మీరు ఇంకా ఫ్యూచర్లో అలా ఉండకూడదు అనేసి అనుకున్నారు. పాస్ట్లో జరిగిన లైఫ్ ఇది. సో మీరు ఫ్యూచర్లో అలా ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. నమ్మడం వలన నేను ఒక నా లైఫే తల్లకిందులైపోయింది. కాబట్టి నేను ఇలా ఉండకూడదు, నేను ఇలా చేయకూడదు అనే మనస్తత్వంతో ఉన్నారు ఇప్పుడు. సో మీ పాస్ట్లో చాలా బాధపడినారు, అంటే తిరగబడిపోయినట్టు అయిపోయింది లైఫ్. సో కానీ ఇప్పుడు ప్రజెంట్లో కూడా కొంచెం బాధలు ఉన్నాయి. దానివలన అలా పాస్ట్లో అలా అయింది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్లో కూడా మీరు బాధలు పడుతూ ఉన్నారు. కొంచెం దానికి రిలీఫ్ ఏంటి అనేది ఆలోచిస్తే మీకు మీకు ఫ్యూచర్లో బాగుంటుంది అని వచ్చిందండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫ్యూచర్లో ఫుల్ ఆఫ్ అబండెన్స్ లాగా ఉంటుంది, బాగా హ్యాపీగా ఉంటారు, మంచి రిలేషన్ దొరుకుతుంది, లవ్ అండ్ రిలేషన్ వస్తుంది. ఇక్కడ కూడా నైనే వచ్చింది చూడండి, నైన్ ఆఫ్ కప్స్. మీరు చేయ మీరు ఏదైనా కెరీర్ పరంగా కానీ, లేదంటే మీరు ఏదైనా డెవలప్ చేయాలనుకున్నా, లేకపోతే బిజినెస్ పరంగా కూడా మీకు రిజల్ట్ టైంకి దగ్గరకు వచ్చేసినారండి. మీ గోల్ రీచ్ కావడానికి దగ్గరకు వచ్చేసినారు. మీకు పార్ట్నర్ కానీ కంపానియన్ కానీ మంచి వాళ్ళు దొరుకుతారు. మీరు హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు. కొంచెం లేజినెస్ వదిలేస్తే ఇంకా బాగా ముందుకు వెళ్ళిపోతారు. కొంచెం లేజీగా ఫీల్ ఫీల్ అవుతారు మీరు ఫ్యూచర్లో. కొంచెం ఇంత కష్టాలు పడి వచ్చేసరికి ఫ్యూచర్లో మంచి లైఫ్ దొరికేసరికి మీరు కొంచెం లేజినెస్కి వచ్చేస్తారు. సో లేజినెస్ విడిచిపెట్టేసి యాక్టివ్గా మీరు అన్నీ చేసుకుంటే మీకు టాప్లో ఉంటారండి మీరు. So full of yellow gold future ఉంది, బంగారు భవిష్యత్తు కనిపిస్తోంది మీకు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అట్లాగే కొంచెం లేజినెస్ని వదిలిపెట్టండి. సంతోషంగా మీరు అనుకోండి గోల్ని రీచ్ అవుతారు. సంతోషమైన కాలం మీకు రాబోతుంది ఫ్యూచర్లో. సో పడిన కష్టానికి, పడిన బాధలకి అన్నిటికీ కూడా సొల్యూషన్ రాబోతుంది. సొల్యూషన్ ప్లస్ ఫలితం రాబోతుంది, రిజల్ట్ రాబోతుంది మీకు. చాలా బాగుంటుందండి. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దాము. సో పాస్ట్, ప్రెసెంట్, ఓకే చూడండి పాస్ట్. సో పాస్ట్లో మీకు ఒక చాలా ఏదో టెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. అక్కడ దాంట్లో వాళ్ళకి ఫస్ట్ దాంట్లో కూడా నైన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, దీంట్లో టెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. సో ఒక బంధం ఏదో అంతమైపోతూ అంతం కాబోతోందండి. అంటే ఎండ్కి వచ్చేసింది మీ బంధం. మీ బంధం కానీ ఒక ఏదైనా కానీ ఒక లేకపోతే ఒక కెరీర్ పరంగా కానీ, మీకు మైండ్ మైండ్ పరంగా ఏదైనా ఎమోషన్స్ పరంగా కానీ ఒకటి ఏదో అంతం కాబోతుంది, అయిపోవచ్చింది. అది అయిపోయిందంటే మీకు ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది చూడండి. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే న్యూ బిగినింగ్ స్టార్ట్ అవబోతుందండి. సో మీకు ఇది ఏదో ఎండ్ అయిపోయింది, ఇది తాత్కాలికమైనది, టెంపరీని, పర్మనెంట్ కాదు ఇది. సో మీకు ఏదో వచ్చిన బాధ అనేది అక్కడికి పరిసమాప్తం అయిపోతుంది. ఆ బాధ అనేది అక్కడికి పరిసమాప్తం అయిపోయి మీరు మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తారండి. మీరు కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తారు. చాలా బాగుంటుంది మీ లైఫ్. దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందుతుంది. సో మీరు ఏదైనా కూడా సాధించినప్పుడు మీ లైఫ్లో మీకు మంచి చెడులు చెప్పేదానికి ఫ్రెండ్స్ లాగా దొరుకుతారు, అలాగే పెద్దలు దొరుకుతారు. అలాగే మీకు ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి మీరు జాగ్రత్తగా అడుగు వేయాలి అని చెప్పేదానికి నేచర్ సహకరిస్తుంది, యూనివర్స్ సహకరిస్తుంది. సో మీకు చాలా బాగుంది. సో ఎందుకంటే ఇది ఒక బంధం కానీ ఒక ఒక ఏదైనా కానీ ఒక విషయం అంతమైపోయింది అక్కడికి. అంతమైపోయిన తర్వాత నెక్స్ట్ న్యూ వన్ స్టార్ట్ అయింది, స్టార్ట్ అయి అవుతుంది ఖచ్చితంగా. ఒకటి అంతమైందంటే ఇంకొకటి స్టార్ట్ అవుతుంది. కాబట్టి చాలా బాగుంటుంది మీ లైఫ్. సో దాని తర్వాత ఫ్యూచర్, ఇది ఇది పాస్ట్లో అండి, ఇది పాస్ట్, ఇది ప్రెసెంట్. ఇప్పుడు ఫ్యూచర్ ఎలా ఉంది అని చూస్తే ఫ్యూచర్ చాలా బాగుంటుందండి మీది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. సో మీరు మీరు ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ వస్తారు. ఇక్కడ స్టార్టింగ్లో ఉంటారు కదా, అయిపోతూనే ఒక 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 రిలేషన్ కానీ అలా అంతం అయిపోతూనే మీకు స్టార్టింగ్ ఒక న్యూ బిగినింగ్ లైఫ్ స్టార్ట్ అవుతుంది. దాంతో మీరు అది హైగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తారు. అప్పుడు మీకు ఫ్యూచర్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. చాలా మంచిగా ఉంటుంది ఫ్యూచర్ మీకు. మీ లైఫ్ అన్నింటికీ అన్నింటికీ కంఫర్టబుల్గా ఉంటుంది. ట్రెజర్ లాంటిది కూడా దొరకబోతుంది. అంటే ఆకస్మిక ధనలాభం ఉంటుంది. తర్వాత మీకు పార్ట్నర్ కానీ కంపానియన్ కానీ మీతో హ్యాపీ, అంటే మీతో చాలా సంతోషంగా ఉంటారు. మంచి వ్యక్తి మీకు కంపానియన్గా దొరుకుతారు. మీ మీ పర్సన్ చాలా మంచి వ్యక్తి దొరుకుతారు. సో మీకు నేచరు, యూనివర్స్ ఫుల్ సపోర్ట్ ఉందండి. మీకు మీరు కావాల్సినంత అబండెన్స్ మీకు దొరక దొరకబోతుంది. మీకు చాలా హ్యాపీ లైఫ్ దొరకబోతుంది. కాబట్టి మీరు ఏమి బాధపడాల్సిన అవసరం లే. చాలా హ్యాపీ లైఫ్ దొరకబోతుంది కాబట్టి మీకు చాలా బాగుంటుంది. మీ లైఫ్ బాగుంటుంది. Full of wheel of fortune అంటే కనుక మీ మీ భవిష్యత్తే మారిపోతుందండి. మీ మీ భవిష్యత్తే మారిపోతుంది. చాలా బాగుంటుంది. సో మీరు హ్యాపీగా ముందు పడిన కష్టాలన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండొచ్చు. ఓకేనా? ఇది ఇదండి. సో చాలా బాగా వచ్చినాయి, రెండు బాగా వచ్చినాయి. అంటే ఫస్ట్లో ఎవరికైనా కొన్ని కొన్ని ఆటుపోట్లు అనేవి ఉంటాయి, ఎగుడు దిగుళ్ళు అనేవి ఉంటాయి. వాటిని అన్నింటినీ సరిచేసుకుంటూ వెళ్ళేదే మన జీవితం అనేది. కాబట్టి ప్రతి మనిషి జీవితంలోనూ కష్టాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి. వాటిని రెండింటినీ సమానంగా సమన్వయపరుచుకుంటూ మనం ముందుకు సాగిపోవాలండి. అప్పుడే మన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది, మన లైఫ్ అనేది సంతోషమయం అవుతుంది. సో ఇది సో సో రెండు కార్డులు మంచి వచ్చినాయి. ఫస్ట్లో కష్టాలు ఉంటాయి, తర్వాత అన్నీ తీరిపోయేసి మంచి లైఫ్ దొరుకుతుంది. ఓకేనా? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు కనెక్ట్ అయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి మన వీడియోస్ని. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటివి ఇంకా రీడింగ్స్ వస్తూనే ఉంటాయండి. ఓకేనా? అలాగే నేను ప్రైవేట్ పర్సనల్ రీడింగ్స్ కూడా చేస్తాను. మీరు ఒకవేళ చెప్పించుకోవాలి పర్సనల్ రీడింగ్స్ అని అంటే నాకు మెసేజ్ పెట్టండి. నేను ఎలా ప్రొసీడ్ కావాలనేది నేను చెప్తాను. ఓకేనా? Thank you thank you for watching.